హాయ్ అండి, నేను మీ తారా గౌడ్, TELANGANA VIDYA SAMITI. Sir, ఘట్కేసర్లో తక్కువ బడ్జెట్లో ఏముండదు సార్ శ్రీనిధి గీతాంజలి కాకుండా అంటే, అసలు తెలంగాణ మార్కెట్లో అంటే హైదరాబాద్ ఆ, మార్కెట్లో తక్కువ బడ్జెట్లో బెస్ట్ కాలేజెస్ ఉన్న మార్కెటే ఘట్కేసర్ అండి. ముఖ్యంగా ఏస్ కాలేజ్ కావచ్చు, నల్ల నరసింహారెడ్డి కావచ్చు, నల్లమల్లారెడ్డి కావచ్చు, ఆ, సంస్కృతి కావచ్చు, కేపీఆర్ఐటి కావచ్చు, మెగా ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ప్రిన్స్టన్ కావచ్చు, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇలాంటి నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఘట్కేసర్లో ఎక్కువ ఉన్నాయి. ఒక హోలీమేరీ కాలేజ్ కూడా అక్కడే ఉంది, ప్రిన్స్టన్ కాలేజ్ అక్కడే ఉంది. చిన్న రేంజ్ చిన్న రేంజ్ నుంచి పెద్ద రేంజ్ వరకు ఉన్నాయి అక్కడ. మీరు ఒక గీతాంజలి శ్రీనిధి వదిలేస్తే మిగతా కాలేజీలు కూడా ఒక సాధారణ పేరెంట్ పిల్లలు చదువు చదివించే కాలేజీ అన్నీ కూడా ఒక అందులో కూడా అన్ని అటానమస్ క్యాంపస్, న్యాక్ ఏ గ్రేడ్ కాలేజీలు ఉన్నాయి, అన్ని అటానమస్ క్యాంపస్లు ఆల్మోస్ట్ అన్నిటి కూడా క్యాంపస్ హాస్టల్ ఉంది. మీరు ఆ రూట్లో వెళ్తే మీకు నచ్చిన బడ్జెట్లో కూడా కాలేజీ దొరికితే ఒకసారి విజిట్ చేయండి. ఒకరోజు టైం పెట్టుకోండి. మీకు ఏమైనా అవసరం కాబట్టి నా నెంబర్ కాల్ చేయండి. మా స్టాఫ్ కూడా చుట్టుపక్కల ఎక్కడ ఉంటారు, మీకు కావాల్సిన సలహాలు సూచనలు ఇస్తారు. Thanks for watching.